మిథునని ఎస్ఐ దేవాని కలవనీయకుండా చేయడంతో ఇక మిథున పోలీస్ స్టేషన్ బయటే కూర్చొని ఉంటుంది. ఇక ఈ విషయం మీడియాలో రావడంతో భయపడిన ఎస్ఐ మిథునని దేవా దగ్గరికి పంపుతాడు. ఇక దేవా దగ్గరికి వెళ్ళిన మిథునని చూసి దేవా, అసలు నిన్ను పోలీస్ స్టేషన్కి ఎవరు రమ్మన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళు అని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే, నా భర్త పోలీస్ స్టేషన్లో ఉంటే నేను రాకుండా ఎలా ఉంటాను, నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. నమ్మడమే కాదు, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు. నేను నేత్రతో మాట్లాడతాను, తనతో కేసు వెనక్కి తీసుకునేలాగా చేస్తాను, నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను అని తనకి భోజనం పెడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న ఆదిత్య కోపంతో రగిలిపోతూ, నేత్రతో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటావా, ఆ దేవాగాన్ని బయటికి తీసుకొస్తావా, వాడిని శాశ్వతంగా నీకు దూరం చేయాలనే నేను ఈ కేసులో ఇరికించాను. అలాంటిది నువ్వు దేవాన్ని బయటికి తీసుకొస్తానంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నీకు ఊహించని షాక్ ఇస్తాను మిథున, రెడీగా ఉండు అని నేత్రతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక నేత్ర అనుకుంటూ ఉంటుంది, ఈ ఆదిత్య ప్లాన్ ఏంటో అర్థం కావడం లేదు. మిథునతో ఏం మాట్లాడాలి, తనతో మాట్లాడమన్నాడు. దేవా మీద కేసు పెట్టినందుకు నా మీద మిథున చాలా కోపంగా ఉండుంటుంది. ఇప్పుడు నన్ను ఏమంటుందో ఏమో, అయినా కన్నీళ్ళకి కరగని వాళ్ళు ఎవరుంటారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన మిథున, నీ మీద నాకు మంచి అభిప్రాయం ఉంది నేత్ర, జాబ్ చేస్తున్నావు, అమ్మా నాన్నకు సాయంగా ఉంటున్నావు, మంచి ప్రవర్తన, మంచి మాట అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇలా ఎందుకు చేశావు? గుడిలో దేవుడు ఉంటాడు అన్నది ఎంత నిజమో నా దేవ ఎవ్వరితో అసభ్యంగా ప్రవర్తించడు అన్నది కూడా నిజం అని చెప్తూ ఉంటుంది. ఇక నేత్ర అయితే ఆశ్చర్యపోతూ, ఏంటి దేవా మీద మిథునకి ఇంత నమ్మకం ఉందా అని అనుకుంటూ, పోలీస్ స్టేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, అందుకే టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటుంది. ఇక మిథున అయితే, నేను కూడా అక్కడే ఉన్నాను, పోలీస్ స్టేషన్కి పద, కేసు ఫైల్ చేయాలి, ఆరోపణ చేసినప్పుడు కాదు నిరూపణ చేసినప్పుడే శిక్ష పడుతుంది అని మిథున చెప్పడంతో ఇక నేత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇదేంటి మిథున ఎంత తెలివిగా మాట్లాడుతుంది అని అనుకుని, దేవా మంచివాడే మిథున, తాగి ఉండడం వల్ల మిథున మిథున అని నా దగ్గరకు వచ్చాడు. మీరు మీరు బాగానే ఉంటారు, పెళ్లి కాని అమ్మాయిని, కేసు ఫైల్ అయితే నాకు పెళ్ళి ఎలా అవుతుంది, నన్నెవరు పెళ్లి చేసుకుంటారు, నేను కేసు వెనక్కి తీసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున కూడా సరే, నీ గురించి ఆలోచించి అందుకు ఒప్పుకుంటున్నాను, పోలీస్ స్టేషన్కి వచ్చాక కేసు విత్డ్రా చేసుకోమని చెప్పి తనని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంది. ఇక ఎస్ఐతో తను కేసు విత్డ్రా చేసుకోవడానికి వచ్చింది అని చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అయితే నేత్రతో, నువ్వు కేసుని విత్డ్రా చేసుకోవడానికి వచ్చావా, వెనక్కి తీసుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే నేత్ర మాట మార్చి, నేను కేసును వెనక్కి తీసుకోను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథున దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మిథున, నాతో కేసు వెనక్కి తీసుకుంటానని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా మాట మారుస్తున్నావని నేత్ర మీద అరుస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అయితే మిథునతో, ఏంటి నిందితుల్ని బెదిరిస్తున్నావు అని తన మీద కోప్పడుతూ అరుస్తూ ఉంటాడు.
ఇక నేత్రతో దేవా ఏం చేశాడు అనేది తన సెల్ ఫోన్లో రికార్డ్ చేసి, నువ్విప్పుడు ఇచ్చిన వీడియో వాంగ్మూలం బ్రహ్మాస్త్రం కంటే పవర్ఫుల్, ఈ కేసు నుంచి ఆ దేవాగాన్ని దేవుడు కూడా కాపాడలేడు అని మిథునను చూస్తూ చెప్తూ ఉంటాడు. ఇక మిథున ఆదిత్య ఎస్ఐ నేత్ర బారి నుంచి దేవాని ఎలా కాపాడుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.